ysrcpకి వైఎస్ జగన్కు ఈ పోరాటాలు కొత్త కాదు. అప్పట్లో అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ కుమ్మక్కై అక్రమ కేసులు బనాయించి నన్ను ఇబ్బంది పెట్టి వేధింపులకు గురి చేస్తేనే ysrcp పుట్టింది. ప్రజల ఆశీర్వాదంతో జగన్ అనే వ్యక్తి ఎదిగాడు. ఈ పోరాటాలు మాకు కొత్త ఏం కాదు. ఇప్పుడు కేసులకు అదిరేది లేదు, బెదిరేది లేదు అని ysrcp అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ స్పష్టం చేశారు. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అంతిమంగా న్యాయం, ధర్మం గెలుస్తుందని, అన్ని కేసులు పెట్టినా అణిచివేయాలని చూసినా చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని నిలదీస్తూ ప్రజా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అక్రమ కేసులపై గలమెత్తుతూ ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని తేల్చి చెప్పారు. రాష్ట్రంలో ప్రశ్నించే స్వరం వినిపించకుండా చేసేందుకు అన్ని వర్గాల ప్రజలను వేధిస్తున్నారని మండిపడ్డారు. తాడేపల్లిలోని ysrcp కేంద్ర కార్యాలయంలో గురువారం మీడియా ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు వైఎస్ జగన్ సమాధానాలిచ్చారు. మద్యం కేసులో మిమ్మల్ని అరెస్టు చేయడానికి చంద్రబాబు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందన్నారు కదా, మీరేమంటారని అడగ్గా తాను విజయవాడలోనే ఉన్నానంటూ స్పందించారు. అసలు రేషన్ బియ్యం ఇంటింటికి పంపిస్తేనే కనీసం చంద్రబాబు ప్రభుత్వం చెప్పే ఈ అక్రమాలు ఆగిపోతాయి. రేషన్ బియ్యం పంపిణీలో ఎక్కడ అక్రమాలు జరుగుతాయి? మొదట సార్టెక్స్ బియ్యాన్ని వీళ్ళు ఆపేశారు. క్వాలిటీ పెంచి మేము సార్టెక్స్ బియ్యం ఇచ్చాం. దానివల్ల నూకలు తక్కువ వచ్చేవి. మధ్యస్థ, సన్నకార, స్వర్ణ బియ్యాన్ని మాత్రం సేకరణ చేస్తుండేవాళ్ళం. దీంతో తినేవాళ్ళు ఉత్సాహం చూపేవారు. వీళ్ళెవరూ ఇబ్బంది పడకుండా ఇంటి వీధి చివరికి పోయి అక్కడే డెలివరీ చేసేవారు. సాయంత్రం పూట సచివాలయం వద్ద బండి పెట్టుకుని అందుబాటులో ఉండేవారు. ఎవరైనా బియ్యం తీసుకోలేకపోతే ఈ వెసులుబాటు వల్ల ఇంటికే వచ్చి ఇస్తున్నందున తీసుకునేవారు. డోర్ డెలివరీ అనేది ఒక సర్వీసు. ఆ సర్వీసును తీసేయడం వీళ్ళు చేసిన తప్పు. ఆ తప్పును సమర్థించుకుంటూ, ఆ తప్పును అంగీకరించకుండా, దానికి ప్రజలకు క్షమాపణలు చెప్పకుండా దాని మీద కూడా దుర్బుద్ధితో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ల సంకుచిత రాజకీయ మనస్తత్వానికి ఇది నిదర్శనం అంటూ మరో ప్రశ్నకు సమాధానంగా వైఎస్ జగన్ స్పష్టం చేశారు. ఇంటింటికి బియ్యం పంపిణీని నిలిపివేసి మద్యాన్ని డోర్ డెలివరీ చేస్తున్నారంటూ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. విజయవాడ, గన్నవరం ఎయిర్పోర్ట్ల మధ్య 40 కిలోమీటర్ల దూరం కూడా లేదు. అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అన్నది వర్కౌట్ కాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని పెంచి చంద్రబాబు బినామీల భూముల ధరలు పెంచుకుని ప్రయోజనం పొందడానికే అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అంటూ మాటలు చెబుతున్నారు అంటూ మరో ప్రశ్నకు వైఎస్ జగన్ జవాబిచ్చారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో చంద్రబాబు సూపర్ 6, సూపర్ 7 హామీల అమలు ఊసే లేదు. విద్యార్థులకు ఫీజు అందడం లేదు. పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందడం లేదు. 50 ఏళ్లకే పింఛన్లు ఇవ్వడం లేదు. హామీలు అమలు చేయడం లేదు కాబట్టి క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వస్తోంది. దీని నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు డైవర్షన్ పాలిటిక్స్ తెరలేపారు. ప్రశ్నించే గొంతును నొక్కేసేందుకు రెడ్ బుక్ రాజ్యాంగంతో అన్ని వర్గాల ప్రజలను వేధిస్తున్నారు అంటూ మరో ప్రశ్నకు సమాధానమిచ్చారు. మద్యం కుంభకోణం కేసులో చంద్రబాబు బెయిల్పై ఉన్నారు. తనపై నమోదైన కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. బెయిల్ నియమ నిబంధనలన్నీ ఉల్లంఘించిన చంద్రబాబును ఎందుకు అరెస్టు చేయకూడదు అంటూ మరో ప్రశ్నకు వైఎస్ జగన్ స్పందించారు.